యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు, కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. దేవుడైన యెహోవా వారు ప్రవక్త అయిన యెషయా ద్వారా హిజ్కియాకు నీవు మరణమవుతున్నావు, ఇల్లు చక్కబెట్టుకొనుమని వార్తను పంపించినప్పుడు హిజ్కియా ఇక అంతా అయిపోయింది, బ్రతికినన్ని రోజులు బాగానే బ్రతికాను, ఇక మరణం తప్పదు అని తనను తాను ఒప్పించుకోలేదు. బదులుగా దేవుని ప్రార్థించాడు. దేవా, కృపతో జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడిచి దేవుని వేడుకున్నాడు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. రోహన్ ఒక బిస్కెట్ కంపెనీలో ఉద్యోగి. చాలా బాగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటాడు. అయితే కంపెనీకి ఒకసారి ఎక్కువగా లాస్ రావటంతో ఆ కంపెనీ చైర్మన్ మేనేజర్ని పిలిపించి, మనకు ఉన్న డబ్బుతో అందరికీ జీతాలు ఇవ్వలేం, కాబట్టి కొంతమంది ఉద్యోగులను తీసేయాలి, మనకు వేరొక మార్గం లేదు అని చెప్తాడు. అప్పుడు మేనేజర్ కొంతమందిని ఉద్యోగం నుండి తొలగిస్తాడు. అందులో రోహన్ కూడా ఉంటాడు. అప్పుడు రోహన్ బాధపడి, నేను ఎంత పని చేశాను, మంచి పేరు కూడా ఉంది అని కృంగిపోతాడు. దేవా, నా పరిస్థితి ఏంటి, నేను ఎలాగ జీవించాలి అని ప్రార్థన చేయగా ఆ కంపెనీ చైర్మన్కు మెయిల్ రాయాలి అని ప్రేరేపణ కలుగుతుంది. అప్పుడు రోహన్ తను చేసిన పని అంతా, అలాగే తనకు ఉద్యోగులలో ఎంత మంచి పేరు ఉందో అలా అన్ని విషయాల గురించి మెయిల్లో వ్రాసి, దయచేసి నన్ను ఉద్యోగంలో నుండి తీసివేయకండి అని రిక్వెస్ట్ చేస్తాడు. ఆ మెయిల్ చదివిన చైర్మన్ రికార్డ్స్ అన్నింటినీ పరిశీలించి, నిజమే, ఇతను మంచివాడే, మన కంపెనీ కోసం చాలా కష్టపడ్డాడు అని మేనేజర్ను పిలిపించి, రోహన్ను తిరిగి ఉద్యోగంలో అపాయింట్ చేయి, అతను చాలా మంచివాడు అని రోహన్కు తిరిగి తన ఉద్యోగాన్ని ఇస్తాడు. అప్పుడు రోహన్ వెంటనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉద్యోగంలో తిరిగి చేరతాడు.
రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 4, 5, 6 వచనాలలో యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను: నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు, ఇంక 15 సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చెదను. రాజైన హిజ్కియా చేసిన ప్రార్థనను దేవుడైన యెహోవా వారు అంగీకరించి అతనికి ఇంకొక 15 సంవత్సరముల ఆయుష్ను ఇస్తారు. ఒకవేళ హిజ్కియా దేవుడు నిశ్చయించారు, అది కూడా ఇంత గొప్ప ప్రవక్త ద్వారా చెప్పారు, నేను ఖచ్చితంగా మరణిస్తాను అని అనుకుని ఉంటే అలాగే జరిగేది. కానీ దేవుని ప్రార్థించి ప్రవచనాన్ని మార్చుకున్నాడు. అలాగ మనం కూడా యేసుప్రభు వారు ప్రవక్తల ద్వారా కానీ గొప్ప దైవజనుల ద్వారా కానీ ఏదైనా ప్రవచనం తెలియచేస్తే, ఒకవేళ అది మనకు విరోధమైనదైతే మనం దేవునికి ప్రార్థన చేసి ఆ ప్రవచనాన్ని మార్చుకోవచ్చు. హిజ్కియా అలా ప్రార్థన చేసి మరణాన్ని తప్పించుకున్నాడు. మనం తెలుసుకున్న ఉపమానంలో రోహన్ కూడా ఉద్యోగం నుండి తీసేశారు, అంతా అయిపోయింది అని అనుకోకుండా దేవుని ప్రేరేపణ ద్వారా చైర్మన్కు మెయిల్ రాసి తిరిగి తన ఉద్యోగాన్ని పొందుకున్నాడు. కాబట్టి మనం కూడా ఏ సమయంలో కూడా నిరీక్షణను విడిచిపెట్టకుండా దేవుని ఆశ్రయిస్తే మనకు సమస్తము సమకూడి మేలుకే జరిగే విధంగా ఆయనే చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. మీరు మాకు జరగబోయే వాటిని గొప్ప ప్రవక్తల ద్వారా, దైవజనుల ద్వారా తెలియజేసినప్పుడు అది మాకు విరోధమైనదైతే మీకు ప్రార్థన చేస్తే ఆ పరిస్థితిని మారుస్తాను అని తెలియజేస్తున్నందుకు వందనాలు తండ్రి. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి వారికి జరగబోయే వాటిని తెలియజేయండి. వారికి ప్రతికూలంగా ఉన్న వాటిని అనుకూలంగా మార్చి సమస్తము సమకూడి మేలు కొరకై జరిగించండి. ఎటువంటి ప్రతికూల పరిస్థితిలో కూడా వారు కృంగిపోకుండా మిమ్మల్ని ఆశ్రయించి గొప్ప మేలులను, ఆశీర్వాదాలను మీ నుండి పొందుకొనుటకు సహాయం చేయండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. ఆనాటి అద్భుత కట్టడాలకు సాక్షిగా ఈ పశ్చిమ గోడ ఒక్కటే నేటికి మిగిలి ఉంది. ఎప్పుడూ ఏదో ఒక సమస్య వారి మధ్య రగులుకుంటూనే ఉండేది. ఆ టైంలో అంటే 1967వ సంవత్సరంలో అరబ్బులు ఇశ్రాయేలీలకు మధ్య జరిగిన 6 రోజుల యుద్ధంలో ఇశ్రాయేలీలు విజయం సాధించారు.